అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఇక అవంతి శ్రీనివాసుని కొట్టి తరిమేస్తున్నారు జనం. ఆ పార్టీలో ఎవడన్నా ఉంటే ఆ పార్టీ తరఫున ఎవడన్నా బయటకు వస్తే చీపుర్లు ఇచ్చి కొట్టి తరిమేయడానికి ఈ రోజున ఆడవాళ్ళు అందరూ రెడీగా ఉన్నారు. అంగన్వాడీ టీచర్ల కంటే ఎవడన్నా వైసీపీ నాయకుడు కనపడ్డా అయిపోయాడు పని. ఇంకా పారిశుద్ధ్య కార్మికులకి ఎవడన్నా కనపడ్డా ఆ రోజే ఆడి ఆఖరి రోజు. ప్రజల్లో కొత్తుంటే కుక్కలు తరిమినట్టు, పిచ్చి కుక్కలు తరిమినట్టు తరుముతున్నారు వైసీపీ లీడర్లని. ఏముందయ్యా ఇంకా పార్టీలో? ఎందుకయ్యా ఇంకా పార్టీలో నడిచి ఇంకా ఆ పార్టీలో ముందుకెళ్ళడానికి ఏ భవిష్యత్తు ఉందా పార్టీకి? జగన్ రెడ్డి గారికే భవిష్యత్తు లేదు. ఇప్పుడు ఆయన పార్టీ ఓడిపోతే ఆయన లండన్ వెళ్ళిపోతాడా, అమెరికా వెళ్ళిపోతాడా, లేకపోతే జైలుకి వెళ్ళిపోతాడో తెలియని పరిస్థితి. ఇంకా పార్టీని పట్టుకుని ఎలాడుతున్నారటయా?